హలో అండి, ఇప్పుడైతే మనం గట్టమ్మ దేవాలయం దగ్గరికి వచ్చినాం. ఇక్కడ గట్టమ్మ దేవాలయం ప్రధాన పూజారి గారితో, కొత్త లక్ష్మయ్య గారితో మాట్లాడడం అనేది జరుగుతుంది. చెప్పండి, భక్తులు ఏ విధంగా వస్తున్నారు, మొక్కులు ఏ విధంగా సమర్పించుకుంటున్నారు?
భక్తులకు ఎలాంటి ఆటంకం లేదు. నా పేరు కొత్త లక్ష్మి, గట్టమ్మ పూజారిని. భక్తులకు ఎలాంటి ఆటంకం లేదు. వచ్చిన వారిని సవ్యంగా దర్శనం చేసుకొని పంపించే బాధ్యత పూజారులుగా మాకున్నది. మా యొక్క టీము, మా కులస్తులందరూ శ్రమిస్తున్నారు. దానికి మేము సహాయ సహకారాలు చేస్తున్నాం.
ఇప్పుడు మరి భక్తులు ఇక్కడికి వస్తున్నారు, పూజ చేసుకుంటూ ఉన్నారు. అసలు గట్టమ్మ గండాలు తీర్చే గట్టమ్మ తల్లి మనకు అంటే ఏ విధంగా వెలిసింది, ఎలా వెలిసింది, వాళ్ళ కోరికలు ఏ విధంగా తీస్తుంది చెప్పండి.
Gattammatalli అనేది చెప్పుకుంటే తరిగిపోయేది కాదు. ఒకటి, Gattammatalli అనేది ఆ రోజు నాడు సమ్మక్క Medaram రాజ్యంలో Gattammatalli ఏడుగురు అక్కజెల్లండ్రు, ఏడుగురు అక్కజెల్లండ్రు. ఏడుగురు అక్కజెల్లల్లో ఈ సమ్మక్క Medaram రాజ్యానికి అంగరక్షకులుగా సేవకురాలుగా ఇది పొలిమారు. గట్టమ్మ Medaram రాజ్యానికి ఇది పొలిమారు. పెద్దామ Gattammatalli ఇక్కడ పొలిమారుగా ఉన్నారు. Medaram రాజ్యం మీద దండయాత్రానికి వచ్చిన కాకతీయులు వచ్చిన క్రమంలో ఈ గట్టమ్మ తల్లిని ఎదుర్కొన్న తర్వాతనే Medaram రాజ్యంలో ప్రవేశించాలి. అది ఈ గట్టమ్మ తల్లితో యుద్ధం చేసిన తర్వాత ఈ Medaram రాజ్యంలో ప్రవేశించిండ్రు. గట్టమ్మ తల్లి తర్వాతనే సమ్మక్క తల్లిని సంవరించిండ్రు. ఆ కలికి అసులు భాషలు ఆనాటి నుంచి నేటి వరకు ఈ జాతర ఈ ఆదివాసుల వెలువెలుపులైనటువంటి మా గట్టమ్మ తల్లి నాయకపోళ్ళు, అదే విధంగా Medaram సమ్మక్క కోయోళ్ళు అక్కడ జాతర జరుగుతాను కాబట్టి ఆనాటి నుంచి జరుగుతున్న క్రమంలో ఇది జరుగుతున్నది కాబట్టి మొదటి మొక్కుగా గట్టమ్మ తల్లిని దర్శించుకొని మొదటి మొక్కు గట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతనే Medaram జాతర వెళ్తారు.
రండి రండి, ఉన్నాను ఉన్నాను.
వెళ్ళి తల్లి మేము క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని అనుకుంటారు. అదే విధంగా జరుగుతుంది, అదే ఆనవాయితీగా జరుగుతున్నది. ఇంకో విషయం ఏంటంటే రాను రాను క్రమక్రమేణా దినదిన అభివృద్ధి జరుగుతున్నది కాబట్టి ఈ సౌకర్యం కానీ, భక్తుల కోసం సౌకర్యం కానీ, అది కానీ, ఆర్టీసీ వాళ్ళు కానీ, ఎండోమెంట్ కానీ, ఏది కానీ ఈ సంవత్సరం గతంలో లేని విధంగా కొంచెం మెరుగ్గా సౌకర్యం జరుగుతుంది. ఎందుకంటే Seethakka గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది కాబట్టి, Seethakka గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది కాబట్టి అన్ని సౌకర్యాలు అన్న ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని సంప్రదించి ఇది చేద్దాం గది చేద్దాం జరుగుతున్నది కాబట్టి ఈ సంవత్సరం మనం అనుకున్న ఆదివాసీ బిడ్డ కాబట్టి ఆదివాసీ బిడ్డ అనుకూలంగా జరుగుతున్నది కాబట్టి ఆమెతో కన్విన్స్ అవ్వకుంటూ జరుగుతున్నది కాబట్టి ఈ సంవత్సరం జరిగినట్టు ఇంతవరకు ఎన్నడూ జరగలేదు. అది నేను ఖచ్చితంగా చెప్తాను. ఒక గట్టమ్మ పూజారిగా కొత్త లక్ష్మణ్ ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది ఆదివాసులు ఎలవెల్పు, మా నాయక గట్టమ్మ తల్లి అనేది నాయకపోళ్ళు ఎలవెల్పు, ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నాను మీకు.
ఇక్కడ మన ఎదురుపెళ్ళ అనే పండుగ జరుపుతారు కదా, అది ఫిబ్రవరి 14 అంటే ఆ జాతర యొక్క విశిష్టత అంటే ఏంటిది?
చెప్తాను. నీ డౌట్లు ఏది ఉన్నా కానీ నన్ను అడగండి, నేను క్లుప్తంగా చెప్తాను.
ఓకే.
ఎదురుపిల్ల పండుగ అనేది మేము జాతరకు ఒక ముందు వారం బుధవారం రోజు నాడు మేము ఎదురుపిల్ల జరుపుతాం, ఎదురుపిల్ల పండుగ జరుపుతాం. అదే విధంగా Medaram లో మండె మెలుగు పండుగ జరుపుతారు వాళ్ళు. అదే దాన్ని అంతకంటే ముందు మేము ఎదురుపిల్ల పండుగ ముందు బుధవారం శుద్ధి పండుగ అని జరుపుకుంటాం. అంటే ఆదివాసులలో 9 ఆదివాసి తెగలలో విచిత్రమైన కల్చర్ ఉంటుంది. మా నాయకపోళ్ళకు ఉన్నది విచిత్రమైన కల్చరు. లక్ష్మీదేవర కానీ, అది కానీ, పోతరాజు కానీ, ఇంకా అది కానీ, పాండవులు కానీ విచిత్రమైన కల్చర్ ఉంటుంది. ఆ కల్చర్ని మేము పాండవుల వంశంలో మేము దాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అంటే అభివృద్ధి చేసినా చేయకుండా మా కల్చర్గా వస్తుంది కాబట్టి దాన్ని ఆచారంగా తీసుకొని మేము చేసుకుంటున్నాం. ఎదురుపిల్ల పండుగ Medaram సమ్మక్క జాతరకు ముందు రోజు నాడు ఎదురుపిల్ల పండుగ చేస్తాం. మా ఇంటి నుంచి పసుపు కుంకుమ తీసుకొని, బోనం పసుపు తీసుకొని ములుగు నుంచి మా ఇంటి నుంచి ఊరేగింపుగా వచ్చి ఇక్కడ మేము బోనం సమర్పించడం జరిగితే పసుపు కుంకుమ సమర్పించ అప్పుడు ఈ ఘటమ్మ ప్రాంగణం అంతా నిండుగా అవుతుంది. అదే విధంగా మళ్ళా జాతర జరిగిన తర్వాత మళ్ళా చిరుగువారం పండుగ ఉంటుంది. చిరుగువారం నాడు అదే విధంగా పండుగ చేసుకొని కుంకుమ బయట తీసుకుపోయి మా పూజ కార్యక్రమంలో పెట్టడం జరుగుతుంది.
ఇప్పుడు ములుగులో అంటే 100 కుటుంబాలు బోనాలు వండుకొని తీసుకొని వస్తారా?
తీసుకొని వస్తాం. చెప్పు.
ఇప్పుడు అంటే గట్టమ్మ తల్లి ఇక్కడ దర్శించుకున్న తర్వాతే Medaram కి వెళ్ళాలి భక్తులు.
వెళ్ళాలి.
ఇక్కడైతే భక్తులు ఎటువంటి మొక్కులు చెల్లించుకుంటారు? అంటే వరం పట్టడం కానీ, లేకుంటే ఒడిబియ్యం వేయడం కానీ, లేకుంటే ఉంటాయి కదండి, ఎలా సమర్పించుకుంటారు, ఏ విధంగా తల్లికి?
గట్టమ్మ తల్లికి వరం పట్టడం,
కోరికలు నెరవేరితే ఏమేమి కడతారు తల్లికి?
కోరికలు నెరవేర్చే తల్లిగా ఎలవెలిసింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కోసే కోరికలు ఏంటంటే సంతానం కలగాలని, పిల్లా పాపలతో ఉండాలని, పంటలు పండాలని ఒడిబియ్యం పెడతారు.
ఉమ్, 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 ఉమ్,
ఒడిబియ్యం పెడతారు.
ఉమ్,
అదే విధంగా బిజినెస్ పరంగా ఏదైనా జరగాలనుకున్నా కానీ కోరిన కోరికలు తీర్చే తల్లిగా వెలిసింది కాబట్టి ఇంత భక్తజనం ఇక్కడికి వచ్చి ఈ నిత్యం ఈ జాతర టైంలో అని కాదు, నిత్యం గట్టమ్మ తల్లిని పూజించుకుంటారు జనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాతర టైంలో నిత్యం పూజించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా కొలుస్తున్నారు కాబట్టి ఇంత జనం ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడైతే గట్టమ్మకు గట్టమ్మ మొక్కులు బుధ గురు శుక్రవారాల్లో జరుగుతాయి.
ఉమ్.
ఈ మూడు రోజులు ఏ రోజు జాతర ఉండని లేకపోని ఈ 3 రోజులలోనే ఈ గట్టమ్మకు దర్శించుకునే దినాలు. ఎందుకంటే తిరుపతి వెంకన్న పోతే శనివారం అని, వేములవాడ పోతే అదే శుక్రవారం సోమవారం అని అట్లా ఉంటాయి కదా. గట్టమ్మ తల్లిని దర్శించుకోవడానికి బుధ గురు శుక్రవారాలే మెయిన్ ఘట్టంగా భావిస్తాం.
ఇప్పుడు
ఎందుకంటే మా ఈ శ్రావణ శుద్ధ పౌర్ణమి పండుగల రోజు కూడా వచ్చేది ఈ బుధ గురు శుక్రవారాలే.
ఉమ్,
ఏ సంవత్సరం అయినా కానీ ఏదైనా కానీ నెక్స్ట్ ఇయర్ పండుగ లేకున్నా కానీ నెక్స్ట్ ఇయర్ ఈ పండుగల ఈ పౌర్ణ సంస్కృత పౌర్ణానికి మేము పండుగ చేస్తాం ఇక్కడ.
ఉమ్,
అక్కడ జనం ఎవరు ఉండరు, మా దేవునికి మేము పండుగ చేస్తాం. అది గట్టమ్మకు ఉన్నటువంటి ఆచారం, మేము చేసేటి కొలువు పూజలుగా.
ఇప్పుడు ఇక్కడ గట్టమ్మ తల్లి అంటే Adhivasi తెగకు చెందింది కదా. అయితే మొదట అంటే గట్టమ్మ తల్లి ఎలుగుబంట్లను బాణంతో చంపిందని అన్నారు కదా. చంపుతూనే అప్పటి నుంచి ఇక్కడ మామూలుగా ఇక్కడ గట్టమ్మ వెలిసి అంటే భక్తులను అంటే వీళ్ళను ఆదివాసీ తెగ వాళ్ళను రక్షించిందని అంటున్నారు కదా, నిజమేనా?
ఎలుగుబంటి కాదు, గట్టమ్మ తల్లి అనేది సమ్మక్క సారలమ్మ ఏదా విధంగా ఉన్నదో అంగరక్షురాలు. ఒక్కటి కాదు, ఏడుగురు గట్టమ్మ తల్లి అనేది ఏడుగురు అక్కజల్లాలు. ఏడుగురు అక్కజల్లాలలో ఈమె పెద్ద ఆమె, పెద్ద ఆమె కాబట్టి ప్రధాన రహదారిపై పెద్ద ఆమె ఉన్నది. తర్వాత దీని తర్వాత జంగాలపల్లి తర్వాత ఎర్రగట్టమ్మ అని, తర్వాత ఊరుపేట లక్ష్మీపేట పోతే గుండ్లగట్టమ్మ అని, అటు జనగలంచ వస్తే జనగలంచ గట్టమ్మ అని, అటు భూపాలపల్లి నుంచి పోతే ఆ భూపాలపల్లి గట్టమ్మ అని, ఇటు దూదేకులపల్లి మధ్యలో ఉంటే దూదేకులపల్లి గట్ట అని, అటు ఎటునాలం చేస్తే చెల్పాక మధ్యలో ఉంటే గట్టమ్మ అని, వీళ్ళు ఏడుగురు అక్కజల్లాలు. ఈ ఏడుగురు అక్కజల్లాలు ఈ Medaram రాజ్యానికి అంగరక్షకులుగా ఉన్నారు వీళ్ళు ఏడుగురు. ఈ రాజ్యంలో ప్రవేశించాలంటే ఈ ఏడుగురిని సంహరించిన తర్వాతనే ఆ రాజ్యంలో ఈ ప్రవేశించడానికి ఎవరికైనా ఆస్కారం ఉంటది.
ఇప్పుడు మొట్టమొదటిగా గట్టమ్మ తల్లి అంటే ఇక్కడనే వెలిసిందా?
ఇక్కడ వెలుసుడు కాదు, ఈ సమ్మక్క సారలమ్మ తల్లికి అంగరక్షకులు ఎక్కడెక్కడైతే వీళ్ళ బార్డర్ ఉన్నదో ఈ బార్డర్లో అన్నిట్లలో వెలిసింది. ఇక్కడ ఒక్కడే కాదు, ఏడు ఉన్నాయి, ఏడు ఉన్నాయి, అన్నిట్లలో వెలిసింది. కాకపోతే ఏంటంటే ఇది జాతీయ రహదారి పక్కన ఉండడం వల్ల జనం ఈ పరిసర ప్రాంతాలు ఇతర రాష్ట్రాలకు వచ్చే దారి కాబట్టి ఇది కొంచెం ఫోకస్ లో ఉన్నది. ఇప్పుడు నాకు 50 సంవత్సరాలు, మా అయ్య ఉన్నాడు 50 సంవత్సరాలు అప్పుడు నేను పిల్లన్నప్పుడు, అంటే ఈ 50 50 చేసుకున్న 100 సంవత్సరాలు ముందు 100 సంవత్సరాలు హిస్టరీ ఉన్నది. ఇప్పుడు మా అయ్య చేసిండు అంటే ఏమనుకోవద్దు మీడియా ముఖంగా, అయ్య అనేది మా ఊత పదం, ఊత పదం కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము. మా అయ్య 50 సంవత్సరాలు అంటే నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు ఉన్నాయి. ఇది గట్టమ్మ అనేది ఎదురు ఈ యాక్సిడెంట్ జరుగుతున్న గట్టమ్మ వెలిసింది కాదు. గట్టమ్మ అనేది మా నాయకపోల కులదైవం, మా ఆరాధ్య దైవం. అప్పుడు కొలిసినాం, ఇప్పుడు కొలిసినాం. ఏదో జనం వస్తానని చెప్పి ఈ జనం కొలుస్తానని చెప్పి మేము వచ్చింది కాదు. మా ఇళ్ళల్లో ఎలవేల్పుకున్నది. మాకు శుభకార్యాలు ఏది పెళ్లి కానీ ఏది కానీ శుభకార్యం జరగాలంటే మొదటి మొక్కు గట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతనే మా ఇళ్ళల్లో శుభకార్యం జరుగుతుంది. ఇది మా ఎలవేల్పు. ఆదివాసుల కల్చర్ వేరు ఉంటది, ఎందుకంటే జనాలకు నచ్చినట్టు ఉండదు, వాళ్ళ కల్చర్ వేరు ఉంటది. అది ఆదివాసుల కల్చర్, అది విషయం.
ఓకే అండి, thank you.
అదే.